రేపే bhudavaram. Repu bhudavaram రోజున గణపతి ముందు okka rupaitho ela చేయండి, kotla rupailaki అధిపతిగా మారిపోతారు. అయితే రేపు bhudavaram రోజున గణపతి ముందు ఏ okka rupaitho ఏం చేయటం వల్ల kotla rupailaki అధిపతిగా మారిపోతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక మనం బుధవారాన్ని గణపతికి అంకితంగా ఇవ్వబడినది. bhudavaram రోజున గణపతిని పూజిస్తే మన సమస్యలు కష్టాలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతాము. గణపతిని మనం ప్రతి పూజలో కూడా ముందుగా మనం గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే నిర్విఘ్నంగా పనులు పూర్తవుతాయి అని, అలానే ఎలాంటి కష్టం కూడా ఉండదు అని నమ్ముతూ ఉంటాము. గణపతి యొక్క అనుగ్రహం కోసం చాలా రకాల సమస్యలను తొలగించుకోవటం కోసం, గణపతి అనుగ్రహం కోసం ఇక రేపు bhudavaram రోజున కేవలం okka rupaitho ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా kotla rupailaki అధిపతిగా మారిపోతారు, కోటీశ్వరులుగా మారుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపు bhudavaram రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒకే okka రూపాయిని తీసుకోవాలి. ఈ పరిహారం అనేది మన పరిహార శాస్త్రంలో పొందుపరిచినటువంటిది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల మన దరిద్రం తొలగిపోయి డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రూపాయి కాయిన్ వల్ల చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. కనుక రూపాయి కాయిన్తో రేపు bhudavaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఇక kotla rupailaki హండ్రెడ్ పర్సెంట్ కూడా అధిపతిగా మారిపోతారు. అయితే bhudavaram అంటే గణపతికి చాలా ఇష్టం కనుక రేపు bhudavaram రోజున తొమ్మిది సార్లు ఓం గం గణేశాయ నమః అని మనస్ఫూర్తిగా అనుకోండి. ఇలా అనుకుంటే మన సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, రేపు bhudavaram రోజున ఈ విధంగా అనుకోవటం వల్ల గణపతి అనుగ్రహం వల్ల అనుగ్రహంతో మన కోరికలు ఏవైనా సరే నెరవేరుతాయి. అంతేకాదు, ఆర్థికంగా చాలా సమస్యలు పడుతూ ఉన్నారు చాలామంది. ఈ ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి కుటుంబంలో కూడా సంతోషం అనేది నెలకొంటుంది. ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి డబ్బుకు లోటు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక రేపు bhudavaram రోజున ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. తమలపాకుతో చేసే పరిహారం తప్పకుండా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, గణపతుల యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. తమలపాకులో okka రూపాయిని పెట్టాలి. ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక తమలపాకులో ఒక రూపాయి కాయని పెట్టి పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలను వేయండి. అలా వేసి మీ మనస్సులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక నెరవేరాలి అని మీరు అనుకుంటున్నారో అది మీరు మనస్సులో చెప్పుకోండి, దృఢంగా చెప్పుకోండి. ఖచ్చితంగా కూడా మీ సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీ యొక్క అంటే ఆర్థికంగా మీరు బలపడతారు. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక మర్చిపోకుండా రేపు బుధవారం రోజున ఒకే ఒక్క రూపాయి కాయిన్ని తమలపాకు పైన పెట్టి గణపతి ముందు పెట్టండి. ఇలా చేస్తే గనక మీ యొక్క అన్ని సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ కుటుంబంలో ఉన్న సమస్యలు అయినా, ఆర్థిక సమస్యలు అయినా, అప్పుల సమస్యలు అయినా ఇలా ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ పరిహారం అనేది అత్యంత పవిత్రమైనది. కనుక రేపు బుధవారం రోజున పూర్తి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. ఇలా రేపు బుధవారం రోజున ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయటం వల్ల మీకు మంచి ఫలితం అనేది కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని రేపు ఎవరు చేసినా వారికి మంచి ఫలితం లభిస్తుంది. మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి పూజ చేసే పూజ చేసిన ఆ రూపాయి కాయిన్ని తీసి డబ్బులు దాచే ప్రదేశంలో దాచుకోండి. ఇక మీ జీవితం మారిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.